పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం శుకతం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయత సంపన్నాం వీతరాగం వివేకినాం వందే వేదాంతతత్వజ్ఞం విదుషేఖర భారతీ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. కళ్యాణగుణసంపదాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే వాసవీ కన్యకా పరమేశ్వరీం. హరి ఓం. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకిని, ఆది పరాశక్తి, ఆది మధ్యాంతరహిణి, సృష్టి స్థితి లయ స్వరూపిణి అయిన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మ యొక్క దివ్య పాద చరణులకు అనేక అనేక శతకోటి ప్రణామములు చేద్దాం. దక్షిణ శారదాపీఠాధీశ్వరులు, అనంత విభూషితులు, శృంగేరి ఉభయ జగద్గురువులైన శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి తత్కర కమల సంధ్యాతులైన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి యొక్క దివ్య పాదచరణులకు అనేక అనేక శతకోటి ప్రణామములు చేద్దాం. పరమాత్ముడు అనేకమైన రూపాలతో అవతరించి అనేకమైన లీలలు చూపిస్తూ అనేకమైన విధములుగా అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ పరమాత్ముడు ఈ కలియుగములో చాలా విశేషముగా నామ యొక్క శక్తి ద్వారా, అనగా భగవంతుడి యొక్క నామము ద్వారానే ప్రకటితమవుతారు. దైవం మానుష రూపేణ, ఈ కలియుగంలో భగవంతుడు మనిషి రూపంలో వచ్చి అనేకమైన కార్యాలు చేస్తారు. అటువంటి పరమాత్ముడు మనకి విశేషంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ అనుగ్రహంలో భాగంగానే కలియుగానికి ప్రారంభంలో నాలుగు వేల సంవత్సరాలకి పూర్వమున నగరేశ్వరపురంలో కుసుమశ్రేష్ఠి కుసుమాంబ దంపతులిద్దరికీ సంతానం లేకపోతే పుత్రకామేష్టి యాగము చేయటం మూలాన వారికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వాసవి విరూపాక్షులని నామకరణం చేశారు. ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల. వారి ఇద్దరిలో ఉన్న ఈ శ్రీ శిశువు ఎవరైతే ఉన్నారో ఆవిడే శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. వైశాఖ మాసంలో దశమి నాడు పునర్వసు నక్షత్రం శుక్రవారం రోజు శుభ సమయంలో ఆ కుసుమాంబ చక్కటి ప్రసవించటం జరిగింది చక్కగా. ఈరోజు మాఘశుద్ధ విధియ, ఈనాడు అమ్మవారు ఆత్మర్పణ చేసుకున్న రోజు. అయితే ఇక్కడ అందరూ గమనించవలసింది ఏమిటి అంటే, శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఒక్కరే కాదు ఆత్మర్పణ చేసుకుంది. నూట రెండు గోత్రిక దంపతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజే ఆత్మార్పణ చేసుకున్నారు. అంటే ఈరోజు ఎంత గొప్ప శుభదినం అంటే అంత గొప్ప శుభదినం. మీ పూర్వీకులందరూ కూడా ఈరోజు ఈ శరీరాన్ని, ఈ ఆరోగ్యాన్ని, ఈ వైభవాన్ని, ఈ ఆనందాన్ని, ఈ కీర్తిని, ఈ ఐశ్వర్యాన్ని, ఈ భోగ భాగ్యాల్ని ప్రసాదింపజేశారు అంటే ఆ నూట రెండు దంపతుల త్యాగమే ప్రధానమైనది.
ఆ త్యాగము వలనే ఈ భోగ భాగ్యాలన్నీ కూడా లభ్యమైనది. అటువంటి నూట రెండు గోత్రికుల యొక్క వంశములో మీరు అందరూ జన్మించారు అంటే మీ జన్మ ఎంత గొప్పదో అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట. అంత గొప్ప యొక్క వంశంలో పుట్టిన వారు ఎంతో గొప్ప స్థితిలో ఉన్నారు అంటే వారందరికీ ఆ పూర్వీకుల యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి నిరంతరం. ఆ ఎప్పుడైతే ఆ త్యాగాన్ని గుర్తు చేసుకుంటారో అప్పుడు వారికి చక్కటి యోగం లభిస్తుంది. ఆ త్యాగమే మనము ధర్మాచరణ చెయ్యటము. ధర్మాచరణ ఎంతమంది చేస్తున్నారు అంటే ఈరోజు కాలంలో ఆలోచించాల్సి విషయం. కామ్యార్థం కొరకు మాత్రమే పరమాత్ముడు దగ్గరికి వెళ్ళి కోరుకుంటున్నారు, అంతే, కామ్యార్థం కొరకే, అవునా? కానీ ఏం చేస్తున్నారు? ఇల్లు, వాకిలి, వివాహం, సంతానం వగేరా వగేరా, ఉద్యోగాలు, ఆరోగ్యము, వాటి గురించే వెళ్తున్నారు. కానీ పరమాత్ముడి యొక్క రూప, గుణ, నామ తత్వాల గురించి తెలుసుకోగలుగుతున్నారా? తెలుసుకోలేకపోతున్నారు. అటువంటి భాగ్యము మనకి పరమాత్ముడు నామరూపంలో, కీర్తన రూపంలో ఇచ్చారనమాట. ఇందాక చెప్తూ టీచర్ గారు ఒక మాట చెప్పారు, కర్పూరము ఉప్పు రెండు ఒకేలాగా ఉంటాయి, ఆ రెండిటిని పోల్చి చెప్పాలంటే రెండు కావాల్సిందే, ఉప్పు కావాలి, కర్పూరం కావాలి. ఒకటి రుచిని పెంచుతుంది, ఒకటి సువాసననిస్తుంది, వాసనని గ్రహిస్తుంది. ఒకటేమో గ్రహింపు, ఒకటి ఇది. ఒకటి నాసికం ద్వారా తెలుస్తుంది, ఇంకొకటి నాలిక రుచి ద్వారా తెలుస్తుంది. అంటే ఒకటి వాయువు ద్వారా ఆ యొక్క పదార్థ గుణాన్ని తెలుసుకుంటున్నాము, ఒకటి జలము ద్వారా ఆ పదార్థ గుణాన్ని తెలుసుకుంటున్నాము. అంటే ఇక్కడ ఉప్పు తక్కువ కాదు, కర్పూరము తక్కువ కాదు. ఈ పద్యం అందరికి తెలిసిందే, అవునా? అందరికి చిన్నప్పటి నుంచి ఈ పద్యం కనీసం కొన్ని వేల సార్లు చదువు ఉంటారు. అందుకని అన్నీ గుర్తుండకపోయినా ఈ ఇది ఇది మటు గుర్తుంటుంది. నొక్క పోలిక నుండు అన్నారు. అంటే ఏంటి? రెండు ఒకేలాగా ఉంటాయి, రుచులు జాడ వేరయా, రుచులు జాడ వేరే. అంటే రెండు ఒకేలాగా కనిపిస్తాయి కానీ దేని రుచి దానిదే. అట్లాగే మనకి అన్నీ మంచిగా కనిపిస్తూ ఉంటుంది, కానీ అది మంచో చెడో తెలియలేని స్థితిలో ఉంటారు. ఎప్పుడైతే ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారో అప్పుడు వారికి అది తెలుస్తుంది. సద్బుద్ధి, సద్భావన, సత్ప్రవర్తన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మాత్రమే అవన్నీ తెలుస్తాయి. ఈరోజు శ్రీమత్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈ నూట రెండు దంపతులు త్యాగం ఏదైతే ఉందో దాన్ని గ్రహించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే చాలా తక్కువ ఉన్నారు ఈ రోజుల్లో చెప్పాలంటే. కానీ ఈ సంవత్సరం ఎంత గొప్ప శుభదినం అంటే ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రతి ఒక్క అధికారికంగా ఉన్న ఆఫీసులు ఏవైతే ఉన్నాయో కార్యాలయాలన్నింటిలో కూడా వాసవి మాత విశ్వమాత అని ప్రకటించారు. వాసవి మాత విశ్వమాత. చాలామంది తెలియక వాసవి మాత అంటే కోమట్లకే గు అమ్మవారు, ఆ గుడి కోమట్లదే వైశ్యులదే అని చెప్తూ ఉంటారనమాట. కాదండి, వాసవి మాత అందరికి అమ్మవారు, ఆవిడ విశ్వమాత. మీ అందరు ఆ అపోహలో ఉన్నారని అమ్మవారికి నేను చెప్పి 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 చివరికి అధికారికంగా వాళ్ళు ఏం చేశారంటే ఈవిడ విశ్వమాత అని తెలియపరిచేశారండి వాళ్ళు. కృష్ణుడు యాదవులు ఇంట పుట్టారు, యాదవులే పూజించారా? రాముడు క్షత్రియులు ఇంట పుట్టారు, క్షత్రియులే పూజించారా? అందరూ పూజించారు. అందరూ అమ్మవారిని ఆరి ఆరాధన చేయొచ్చు, అందరూ దర్శించవచ్చు. అమ్మ యొక్క అనుగ్రహానికి అందరూ ఆ కృపకు పాత్రలు అవ్వాల్సిందే, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అమ్మవారు అక్కడికి వస్తే వీడు వైశ్యుడా, వీడు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, శూద్రుడా, నానాజాత అని ఎక్కడ చూడరు. అమ్మ యొక్క భావానికి అన్నీ ఒకటే, అమ్మ యొక్క భావానికి అన్నీ ఒకటే. ఆ బ్రహ్మ జనని, ఆ తల్లి అన్ని బ్రహ్మకే జన్మనిచ్చింది, క్రిమికీటకాలకి జన్మనిచ్చింది, సమస్తానికి జన్మనిచ్చింది, సకల లోకాలకి అన్నిటికీ మూల కారణి ఆదిశక్తి. అటువంటి అమ్మ పరదేవతగా పరాశక్తిగా ఉంది. ఈవిడ బాల వయసులో ఉండి అనేకమైన లీలలు చూపిస్తున్న తల్లి ఎంత విశేషంగా పరదేవతగా దర్శనమిచ్చారు అంటే ఆమెడికి ఐదో ఏట దాటినాక అనేకమైన లీలలు చూపించారు. అలాగే పురిటిలో ఉయ్యాల్లో ఉన్నప్పుడే నోరు తెరిచి భువన భాండాలని కృష్ణ పరమాత్ముడు ఎలా అయితే తల్లికి చూపించారో ఈ కుసుమాంబకు కూడా వాసవాంబ చూపించారు. అలాగే నవరాత్రి సమయంలో నవవిధ రూపాలతో అమ్మ దర్శనమిచ్చారు. ఇందాక నవన నవ నవరాత్రి కీర్తన చేశారు. అలాగే అమ్మ ఇంకో రూపం ఏమిటి అంటే చాలా చక్కటి రూపము, విశేషమైన రూపము, చైతన్య రూపము. అమ్మవారిది ఏమిటిది? చైతన్య రూపం అన్నమాట. ఆ చైతన్య శక్తి ఎవరు అంటే వాసవాంబ. అలాగే ఈ తల్లి యొక్క రూపగుణ నామతత్వం ఎంత శక్తివంతమైనదంటే అంత అద్భుతమైన శక్తివంతమైనది. అందుకనే అధికారికంగా కూడా ఈవిడ త్యాగము నూట రెండు దంపతుల త్యాగాన్ని గుర్తించారు. ఈ యొక్క విష్ణువర్ధనుడు వచ్చి వివాహము అడగటము, వారందరూ ఒప్పుకోకపోవటము, వారి ఆత్మత్యాగం సిద్ధమంటం, రక్తపాతము జరగకూడదు. అమ్మవారి యొక్క అంశం ఏమిటి? రక్తపాతము జరగకూడదు. ఈ కార్యక్రమంలో కొన్ని వేరే వేరే కార్యక్రమాలు కూడా పెట్టాలి చేయాలని చెప్పి అనుకున్నప్పుడు శ్రీమాన్ కొనిజేటి గోపీకృష్ణ గారు అన్నారు, మనం చేసేది శాంతియుతమైన కార్యక్రమము కాబట్టి కొన్ని కార్యక్రమాలు మంచిగానే జరుగుతాయి స్వామి, మనం హింసతో కూడిన కార్యక్రమాలు చేయకూడదు, కొన్ని కొద్దిగా ఆలోచించి నిర్ణయించాలి, ఇబ్బందులు పెట్టకూడదు ఎవరికి, మనం మంచిగానే ఉంటాం, ఎవరు ఏం చేస్తారో తెలియదు కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉండటం మంచిదండి అని వారు ఒక మాట అన్నారు.
సరే, కార్యక్రమాన్ని రూపాన్ని చూశారు కానీ దాల్చడం ఇంకా చేయలేదు కాబట్టి సరే మంచిది చెప్పినప్పుడు ఒక్కొక్కరు ద్వారా ఒక్కొక్క విషయాన్ని భగవంతుడు మనకు తెలియపరుస్తుంటారు, అది కూడా మంచిదే నాయన అని దాన్ని కొద్దిగా ఆగితే ఉత్తమం అని చెప్పని మేము కూడా అలానే అనుకున్నాము. ఎందుకంటే అమ్మవారి యొక్క విశేషమైన భావన ఏమిటంటే శాంతియుతము, శాంతిగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, కరుణగా ఉండాలి. అందుకని ఆ రోజు అమ్మవారు అదే చేశారు. ఆ తల్లి ఏం చేశారంటే, నేను పరపురుషుణ్ణి వివాహమాడను, శరీరాన్ని అయినా త్యాగం చేస్తాను. బాగా గ్రహించండి, ఒక్క వాసవి మాత శరీరాన్ని త్యాగం చేస్తా అంటే నూట రెండు దంపతులు కూడా వచ్చి త్యాగం చేశారండి. అది వాసవి మాత యొక్క గొప్పతనం. ఈరోజు రాష్ట్ర మంత్రి వర్యులైన ముఖ్యమంత్రి వర్యులైన శ్రీమాన్ నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ క్షేత్రానికి వచ్చినప్పుడు మా ఆశీర్వచనం తీసుకున్నాక వారు ఇదే మాట చెప్పారు. ఈ నూట రెండు ఆర్యవైశ్య దంపతులు ఎంత గొప్పవారో, ఆ తల్లి యొక్క కీర్తి ఎంత గొప్పదో, ఆ తల్లి యొక్క శక్తి ఎంత గొప్పదో, వైశ్యుల యొక్క ధర్మం ఎంత గొప్పదో అని వారే స్వయంగా చెప్పారు. వారు నగరేశ్వర ఆలయానికి వెళ్ళిన ప్రవచనం ఏం చెప్పలే, విషయం ఏం చెప్పలే. కానీ ఇక్కడ మన పీఠానికి రాగానే ఆయన మైక్ తీసుకొని అనేకమైన విషయాలు ప్రారంభంతోనే ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారి నామాన్ని స్మరణ చేసి ఆయన కార్యక్రమం ప్రారంభం చేశారు. ఆయన అలా ప్రారంభం చేసి ఆయన చెప్పారు, ప్రపంచంలో ఎక్కడ లేకుండా ఉందే వాసవి మాత అంటే అన్ని చోట్ల ఉన్నారు, కానీ ప్రపంచం మొత్తంలో కీర్తి ఎక్కడంటే పెనుగొండ క్షేత్రానికే ఉంది. తొంభై అడుగుల పంచలోహమూర్తి పెనుగొండలో ఉండటం చాలా గొప్ప విషయం. దేశాల నుండి అనేకమైన ప్రాంతాల నుండి ఈ క్షేత్రానికి వచ్చి అమ్మని సందర్శించి అనుగ్రహాన్ని పొందుతున్నారంటే గొప్పది. కాశీ అందరు వెళ్ళటం ఎంత ముఖ్యమో ఈ పెనుగొండ క్షేత్రం కూడా వైశ్యులు రావటం ముఖ్యమని స్వయంగా ఆయనే చెప్పారు. చూడండి, అమ్మవారి గురించి, చరిత్ర గురించి, అమ్మవారి యొక్క ఆత్మార్పణ త్యాగం గురించి ఆయన ఎంత గ్రహించి చెప్పారో చూడండి. అది లేకపోతే వాళ్ళు అధికారికంగా ప్రకటిస్తారా చెప్పండి? సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అంటే అమ్మ యొక్క చరిత్ర ఎంత గొప్పదో ఆలోచించాలి. పూర్వకాలములో పూర్ణమ్మ అనే యొక్క పాఠాంశం వచ్చేది మనకి, అవునా? తెలుగులో వచ్చేది. ఆవిడ దుర్గమ్మ తల్లి భక్తురాలు, అవునా? ఆవిడ కూడా అమ్మవారిలో ఐక్యమైపోయారు. అలాగే ఊర్మిళాదేవి నిద్ర అని ఒక పాఠం వచ్చేది. ఇలా ఒక్కొక్కటి చూస్తే కృష్ణలీలల గురించి, అలాగే హిందీలో మీరాబాయ్, సక్కుబాయ్, అలాగే తులసీదాసు, కబీర్ దాసు, సూరదాసు గురించి ప్రాథమిక మాధ్యమిక రాష్ట్రాల్లో కూడా వాళ్ళ కథలు కూడా వస్తూ ఉంటాయి. అంటే ఈ యొక్క పురాణ గాథల్లో ఉన్న విషయాలన్నిటినీ పాఠాంశాల్లో ఎందుకు తీసుకొచ్చారంటే భావితరాల వారు దారి మళ్ళకుండా సన్మార్గంలో నడుస్తారు, ప్రయాణం చేస్తారు, సద్బుద్ధితో ఉంటారు, వివేకవంతంగా ఉంటారని.
ఇటీవల కాలంలో అనేకమైన విషయాల్ని పాఠాంశాల్లో తెచ్చినా కూడా చదివి రాసేస్తున్నారు తప్పితే గ్రహించట్లేదన్నమాట. అందుకనే మేమేం చెప్పామంటే శ్రీమత్ వాసవి కన్యకాదేవి యొక్క చరితామృతం కూడా పాఠాంశాల్లో తీసుకురావాలి అని చెప్పని మా సంకల్పం అనమాట. అంటే భావితరాల వాళ్ళకి తెలియాలి. ఈ పాఠాంశాల్లో వచ్చే లోపల మీరందరూ ఏం చేస్తారంటే అమ్మవారి యొక్క చరితామృతాన్ని మీ పిల్లలకి మీరు తెలియపరచడమే మీ ధర్మము. అలాగే అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ప్రతి గృహాల్లో ఉంచుకోవాలి. అలాగే మూర్తిని ఉంచాలి. మీ వ్యాపార సంస్థల్లో ఉంచి ఆరాధన చేస్తే అందరికీ విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. ఆ యొక్క అంశంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని అందరిళ్ళకి వెళ్ళి పిలుస్తూ అమ్మవారి చిత్రపటాలను కూడా ఇవ్వటం జరిగింది. అదొక సేవా కైంకర్యం. ఇలా సేవ చేస్తుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మ అపారమైన కృపని చూపిస్తారు. ఎక్కడైతే సద్గుణత, శీలత, శాంతియత ఉంటుందో అక్కడ అమ్మవారు పరిపూర్ణంగా తిష్ట వేసుకొని కూర్చుంటారు. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. అటువంటి పరదేవతని మనం ఎంత శ్రద్ధాభక్తులతో వేడుకుంటామో అంతే అనుగ్రహిస్తారనమాట. ఉదాహరణకి ఒక రూపాయి తీసుకొచ్చి ఒక వస్తువు కొంటే ఎంత వస్తుందో ఆ రూపాయికి తగ్గ వస్తువే వస్తుంది. అదే పది రూపాయల వస్తువు రూపాయి ఇచ్చి కొంటే వస్తుందా? రాదు. పది రూపాయలు ఇచ్చి కొంటేనే వస్తుంది. ఇరవై రూపాయలు ఇస్తే పది రూపాయలు తిరిగిస్తారు, పది రూపాయలు వాళ్ళు తీసుకుంటారు. అమ్మవారి దగ్గర కూడా మనం చేసే సేవ అయితే ఉందో ఆ సేవ కూడా అలానే చెయ్యాలి. ఎంత పరిపూర్ణంగా చేస్తే అమ్మవారు అంత పరిపూర్ణమైన ఫలాన్ని మనకి ప్రసాదింపజేస్తారు. అటువంటి పరదేవత ఎంతో విశేషంగా అనుగ్రహించారు అంటే అంత విశేషంగా అనుగ్రహించారు. ఈరోజు మేము శ్రీమత్ వాసవి కన్యకాదేవి యొక్క పురాణం అనేకమైన ప్రాంతాల్లో చెప్తూ వచ్చాము. ఆ అమ్మ యొక్క సేవ నేను చాలా తక్కువే చేస్తున్నాను చెప్పాలి అంటే. ఎందుకంటే నాకు వేదాంతం ఉంది కాబట్టి, ఉపనిషత్తులు ఉన్నాయి కాబట్టి దాన్ని అనుసరించి బ్రహ్మజ్ఞానాన్ని బోధ చెప్తూ ఉండటం వలన, నేను కర్మకాండలు కూడా చేయించడం వలన ఈ జ్ఞానకాండతో పాటు అమ్మవారి పురాణ గాథని చాలా తక్కువగా చెప్తున్నాను. ఇప్పుడు ఇటీవల కాలంలో అనేకమైన రాష్ట్రాల్లో వెళ్ళి చెప్తూ ఉన్నాను. నేను చాలా తక్కువ సమయంలోనే అమ్మవారి గురించి చెప్తూ ఉంటేనే అమ్మవారు నన్ను తీసుకెళ్ళి పెనుగొండలో కూర్చోబెట్టడానికి పర్మిషన్ ఇచ్చారండి. అర్థం చేసుకోండి. అంటే తక్కువగా అమ్మవారి గురించి చెప్తేనే అమ్మవారు అగ్రస్థానాన్ని ఇచ్చారు. అవునా? మీరు ఇంకా నాకన్నా తక్కువ చెప్పినా మీకు కూడా అమ్మవారు అలాంటి అగ్రస్థానాన్నే ప్రసాదిస్తారనమాట. మీ యొక్క కార్యక్రమాల్లో మీకు మంచి ఉన్నతమైన స్థానాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ఏమండి నేను ఇంట్లో గెరిటి తిప్పుకునేదాన్ని నాకెందుకండి అంటే, నీకు ఇంట్లో కూడా ఉత్తమమైన స్థానం కావాలి అని మనసులో ఉంటుందమ్మా అని మీ అమ్మగారు చెప్తూ ఉంటారనమాట. కోడలుగా, తల్లిగా, భార్యగా, ఇంటి యజమానురాలుగా ఉండాలి. అవునా? దాంట్లో కొంతమందికి స్వేచ్ఛ స్వాతంత్రం ఉండదు. ఆ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కూడా వాసవి మాత మీ గృహిణులందరికీ కల్పిస్తారనమాట. దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధమానస ఎక్కడైతే మనసు మంగళకరంగా ఉంటుందో అక్కడ అమ్మవారు శుద్ధంగా ఉంటారంట. అటువంటి పరదేవత విశేషంగా మనల్ని అనుగ్రహిస్తున్నారు. నేను ఎందుకంటే లఘువుగా చెప్తున్నాను, క్లుప్తంగా చేయాలని, ఎందుకంటే మళ్ళీ నగర సంకీర్తన ఉంది కాబట్టి. దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క భక్తాదులు ఈ నగర సంకీర్తనలో పాల్గొనండి. మీరు పాల్గొనటం మూలాన అమ్మ యొక్క అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. అలాగే చాలా ప్రాంతాల నుంచి మన తిరుమల తిరుపతి దేవస్థానం దాసాయిచ్ ప్రాజెక్టు సంబంధించిన హరే శ్రీనివాస భజన బృందాలు కూడా విచ్చేశారనమాట. వారు మరలా వారి స్వస్థానానికి వెళ్ళాలి కాబట్టి మనం ప్రారంభం చేస్తే అది ఉత్తమం. మన పిలుపు మేర కొరకు బాలస్వామి హలో అంటే వాళ్ళు బోలో అని పరిగెత్తుకొచ్చేస్తారండి. దానికి మూల కారకులు ఎవరు? శ్రీమాన్ గెడ్డిపాటి వాసు గారు, వారే ప్రధానం. తిరుమల తిరుపతి దేవస్థానం దాసాయిచ్ ప్రాజెక్ట్ గుంటూరు కృష్ణా జిల్లా అధ్యక్షులు వారు. అలాగే వారు ఈరోజు హంపీలో కార్యక్రమంలో ఉన్నారు. కానీ మన పిలుపు మేర కొరకు బృందాన్ని మన సాంబశివరావు గారి ద్వారా తీసుకొచ్చారు. బోలో అంటారు చెప్పాను కదా, బోలా శంకరుడు కదా మన సాంబశివరావు గారు, అందరినీ తీసుకొచ్చారండి. నిజంగా వారి యొక్క శ్రద్ధ భక్తి ఎంత గొప్పదంటే అంత గొప్పది. బాలస్వామి అంటే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారనమాట. హరే శ్రీనివాస బృందాలు ఎంతమంది ఉన్నా, ఎన్ని ప్రాంతాల్లో ఉన్నా కానీ పరిగెత్తుకుంటూ వస్తారు. రేపు పెనుగొండకు కూడా వెయ్యి మంది వస్తున్నారు వీళ్ళందరూ. ఎక్కడికి? పెనుగొండకి. తెనాలి ఎక్కడ, పెనుగొండ ఎక్కడ, వీళ్ళ గ్రామాలు ఎక్కడ? కేవలం ఎవరి కోసం? స్వామి కోసం. అట్లాంటి సేవ చేస్తున్నారు. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, కొంతమంది నిన్నటికి తిరుమలలో కొండ మీద పురందాసుల వారి యొక్క ఆరాధన కైంకర్యం జరిగింది. అది ముగించుకొని వాళ్ళు మరలా ఇక్కడికి వచ్చారమ్మ. నిజంగా వాళ్ళ శ్రద్ధాభక్తి ఎంత గొప్పదో. వాళ్ళ ఇళ్ళకు కూడా వెళ్ళలేదు ఇంకా, కానీ మన దేవస్థానం మీద ఈ కార్యక్రమం మీద వాళ్ళకి నిజంగా మనసు పూర్వకంగా ఉండబట్టే వాళ్ళు రాగలిగారు. అవునా కాదా? మనం ఏమన్నా నగలు చేయించామా, చీరలు పెట్టామా, సారీలు పెట్టామా? ఏం పెట్టలా, ఒక్క పిలుపే పిలిచింది. అవునా? వెంకటేశ్వర స్వామి కీర్తనలు పాడుతుంటారు, ఒక పిలుపులో పిలిస్తే పలుకుతావంట. అవునా? పరమాత్ముడు అలా పలికారు. ఆ పరమాత్ముడు వీళ్ళందరి యొక్క హృదయంలో ఉండబట్టే వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారండి. దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. అలాగే ఈరోజు అధికారికంగా ప్రకటించడం వలన మన దేవస్థానానికి కూడా మన ప్రాంతీయ మంత్రివర్యులైన శ్రీమాన్ నాదెండ్ల మనోహర్ గారు కూడా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పణ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఇదే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి తొలిసారిగా జరుపుతున్న వైభవము ఇదే, ఇంతమటికి ఎప్పుడు జరగల.
అవునా? అనేకమైన క్షేత్రాలకు జరిగినాయి, కానీ అమ్మవారి క్షేత్రాలకు జరగలే. ఇదే తొలిసారిగా జరగటం నిజంగా గొప్ప విషయం. ఎంత భాగ్యం అంటే అంత భాగ్యం అనమాట. ప్రతి ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో, ఎమ్మెల్యే ఆఫీసులో అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి ఈ రోజు నుంచి ఎప్పుడు అమ్మవారి ఆత్మార్పణ వచ్చినా పుష్పాంజలి సమర్పణ చేయాలన్నమాట. వాళ్ళు ఏ వర్గమైనా, ఏ వర్ణమైనా, ఏ మతమైనా, స్త్రీ పురుష లింగ వయోభేదాలే లేవు. చూడండి ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం అంటే ప్రభుత్వమే గుర్తించింది అంటే ఇంకా మనం గుర్తించడానికి ఇంకేం కావాలి చెప్పండి అంతకన్నా. కాబట్టి ఆ సత్యాన్ని తెలుసుకోండి. తెనాల్లో పాతిక వేల మంది ఆర్యవైశ్యులు ఉన్నారని చెప్తూ ఉంటారు. పాతిక వేల మందిలో పది శాతం తీసుకుంటే రెండు వేల ఐదు వందల మంది, అంతేనా? ఆ రెండు వేల ఐదు వందల మంది కూడా ఇక్కడికి రాలేదంటే ఏమి చెప్పాలి చెప్పండి? చెప్పండి, అమ్మవారి మీద మీ భక్తి ఎంత ఉందో చెప్పాలి. హరే శ్రీనివాస బృందాలు అన్ని వర్ణస్తులు ఉంటారు, కానీ వారు అమ్మవారి సంకీర్తన కోసం వచ్చారండి. అది త్యాగం అంటే అది. అర్థమైందా? మనం పనులు పక్కన పెట్టుకుని ఎప్పుడైతే పరమాత్ముడి కోసం పరిగెత్తుకుంటూ వస్తామో పరమాత్ముడు కూడా అలానే అనుగ్రహిస్తారు. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. కరోనా వచ్చినప్పుడు షాపులు కట్టేశారా? కట్టేశారా లేదా? డబ్బులు ఏమైనా వచ్చినాయి ఏంటి? రోగాలు వచ్చినాయి, డబ్బులు రాలే, జబ్బులు వచ్చినాయి, అవునా? మరి ఆ రోజు కట్టేయటం వలన ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగారు. ఈరోజు అమ్మవారి జయంతి నాడు, ఈరోజు ఆత్మార్పణ, ఈ రెండు పర్వదినాల నాడు, జయంతి నాడు ఆత్మార్పణ నాడు మీరు వ్యాపార సంస్థలను మీరు కొద్దిగా సేపు అలా పక్కన పెట్టి మీరు వచ్చి అమ్మవారికి సేవ చేస్తే సంవత్సరం కాలం మీ సంపద ఏదైతే ఉందో అది విశేషంగా అమ్మవారు వృద్ధి చేస్తారనమాట. ఇలా అనేకమైన ప్రాంతాల్లో నేను చెప్తే అలానే ఆచరణ చేశారు. ఒక ఆయన మొన్న మీటింగ్లో చెప్పినాక ఆ వాళ్ళందరూ వందలేళ్ళ నుంచి చేస్తున్నారు, ఆ గుడి కట్టి అరవై ఏళ్ళు అయిందయ్యా, వందేళ్ళు అంటావేంటి అంటా నేను. వాళ్ళకి తెలియదు, సగం సగం తెలియకుండా అజ్ఞానంలో మాట్లాడతారు. నేను విజ్ఞానవంతుణ్ణి అనుకుంటూ ఉంటారనమాట ఒక్కొక్కళ్ళు అనమాట. అయితే అరవై సంవత్సరాలు వాళ్ళ దేవాలయం షష్టాబ్ది ఉత్సవాలకు కూడా ఏమేమి చేయాలో బాలస్వామి వారిని అడిగే చేశారు వాళ్ళు. ఇక్కడ తాలూకా హై స్కూల్లో బాలస్వామి వారు ఏడు టన్నులతో పుష్పయాగం చేశారు, మేము కూడా చేయాలి, చేసుకోండి అయ్యా నాదే ఉంటే ఏడు టన్నులు చేయకపోయినా ఎన్నో కిలోలతో చేస్తాం, చేసుకోండి అని చెప్పారు. చేసుకున్నారు వాళ్ళు చాలా చక్కగా. వాళ్ళు వ్యాపార సంస్థను పక్కన పెట్టుకున్నారు. జైన్లు ఉన్నారు, మార్వాడీలు, వాళ్ళు కూడా వాళ్ళ పర్వదినాలు వస్తే షాప్ కట్టేస్తారా లేదా, ఒక టోకెన్ పెట్టేస్తారు, అవునా? ఇక్కడ కరపత్రాల్లో కూడా ముద్రణ చేశాం మనం. మరి ఎంతమంది వచ్చారు అని చూస్తే ఆలోచించాలి. మనం ఎప్పుడైతే ఐక్యమత్యంగా ఉంటామో సమాజం కూడా మనల్ని గౌరవిస్తుందండి. ఐక్యమత్యం మనలో లేదనుకోండి, సమాజం కూడా గౌరవించదు. ఇక్కడ ఎవరు టీం అని సంబంధం లేదు, పార్టీ సంబంధం లేదు. మన అందరు ఎవరి పార్టీ? అమ్మవారి పార్టీ. మనం ఎవర ఎవరి బంధువులం? అమ్మవారి బంధువు. మనం ఎవరి బిడ్డలం? అమ్మవారి బిడ్డలం, అవునా? మనందరం ఎవరికి? అమ్మవారికి దాసులము, అమ్మవారి యొక్క పాదాలకి దాసులం. అప్పుడు అమ్మవారి పాదాలకి దాసులైనప్పుడు మనం ఏం చేయాలి?
చెప్పండి? అమ్మవారి సేవ చేయాలి. అమ్మవారి సేవ చేస్తుంటే అమ్మవారు మనల్ని ఎప్పుడు కూడా సేవ్ చేస్తూనే ఉంటారు. చిన్నారులు చక్కగా అలంకారం చేసుకొని వచ్చారండి. ఎంత చక్కగా వారు బాలవాసువుల్లాగా చక్కగా అమ్మవారి యొక్క రూపాలతో చక్కగా వచ్చారు. వాసవి మాతకి నృత్యం అంటే చాలా ఇష్టం అండి. వాసవి మాతకి నృత్యం అంటే చాలా ఇష్టం. ఇందా టీచర్ గారు చెప్పారు, మెరిసిపోయే అమ్మ మాయమ్మ అని చెప్పని. అవునా? అట్లా అమ్మ మెరిసిపోయే అమ్మ మాయమ్మ అన్నట్టు అమ్మవారు లోపల మెరుస్తున్నారు, ఇక్కడ వీళ్ళందరూ కూడా మెరిసిపోతున్నారండి. నిజంగా ఎంత మెరిసిపోతున్నారంటే చెప్పలేనంత మెరిసిపోతున్నారండి. అంటే అమ్మ యొక్క రూపం, అమ్మ యొక్క గుణం, అమ్మ యొక్క తత్వం ఈ అన్ని రూపాల్లో అందరిలో ఉంటారన్నమాట. మీ అందరికీ కూడా ఆ పరదేవత విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదింపజేస్తారు. అయ్యా, నగర నగరోత్సవానికి అన్ని సంసిద్ధం చేసుకుంటే ఉత్తమంగా ఉంటుందయ్యా. దయచేసి చెప్తున్నాను, నేను ఒక తాడును కూడా ఏర్పాటు చేయమని చెప్పాను. ఎందుకంటే అటు ఇటు తాళ్ళు పట్టుకుంటే వీళ్ళందరూ మధ్యలో ఉంటారు, చిన్నారులు కానీ పెద్దలు కానీ పక్కకి వెళ్ళకుండా ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా సౌకర్యం ఉంటుంది. అలాగే అందరూ కూడా చక్కగా నగర సంకీర్తనలో పాల్గొనటం మూలాన మీకు మోకాలు నొప్పులు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. నేను చెప్తున్నా, ఎక్కువ నొ నొప్పులుంటే రావాకండి, తక్కువ ఉంటే కనుక రండి. మళ్ళీ ఎక్కువ ఉండి తిరిగితే మళ్ళీ సమస్య అనమాట. అదే ఎప్పుడైతే మనం సేవ చేస్తామో పరమాత్ముడు కూడా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారనమాట. ఇది చేసేది ఎవరి కోసం అంటే భగవంతుడి కోసం. ఎవరి కోసం? భగవంతుడు. భగవంతుడి కోసం చేస్తే భగవంతుడు ఏం చేస్తాడు? మనకి ఏది కావాలో అది ఇస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాభక్తులతో చేయాలి. అలా చేస్తే పరమాత్ముడు కూడా విశేషంగా అనుగ్రహిస్తారు. కావున ఇక్కడ చేయు కార్యక్రమం ఏదైతే ఉందో ఇది అందరి కోసం చేసేది. ఎవరి కోసం? అందరి కోసం చేసేది, అందరూ మేలు కోసం, అందరూ బాగు కోసం చేసేది. ఇక్కడ మనకి యాత్ర ప్రారంభం చేసుకొని అలా తెనాలి పురవీధుల్లో అలా అమ్మవారి దేవాలయం అంతా ప్రదక్షిణం చేసినట్టు చేసుకొని మరలా ఇక్కడికి వచ్చినాక అందరికీ ఇక్కడ అల్పాహారం ఉంటుంది. అల్పాహారం తీసుకొని అందరూ కూడా ప్రయాణం చేయొచ్చు.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.